సగం తిను.
ఏమైంది కొట్లాడుకుంటారు మొత్తం మీరు?
ఆను ఆను.
చిన్నమ్ములు ఒకటి ఇయ్య రాదురా అక్కకు.
కొన్ని తెచ్చినావు ఇవాళ.
ఎందుకంటే ఆడ లేవంట. అమ్ములైతే ఆడ తిన్నది ఆల్రెడీ దొంగ, ఎందుకంటే అమ్ములు తీసుకుపోయాను అనమాట. ఇక చెల్లెకాడ కావాలని అక్కకంట ఒకటి. అయిపోయినాయా? ఉన్నాయిగా అమ్మ, ఉన్నాయిగా నీ కాడ ఉన్నాయి అలా. ఆ? అగ్గో, ఉన్నా కాని ఇస్తలేదన్నమాట అమ్ములకు. ఎట్లుంది పానీపూరి?
మంచిగానే ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి తింటున్నావు ఆడ బండికాడ?
7.
నా పెళ్లి కాకముందుకు, నా పెళ్లి అయినా కాడి నుంచేమో మంజుల తింటుంది. నేను మాత్రం
నేనైతే నీ పెళ్ళైనా కానీ
మన పెళ్లి అయినప్పుడు తిన్నాం మనం, అంటే నువ్వు అప్పంచి తింటున్నావు అనమాట. మేమైతే దగ్గర దగ్గరైనా 15 సంవత్సరాల నుంచి తింటున్నాం ఆ ఆంటీ దగ్గర అయితే. అంకుల్ అయితే లేడు అనమాట, ఆంటీ ఒక్కతే పెడుతుంది. సూపర్ ఉంటది ఆంటీ దగ్గర పానీపూరి అయితే మోత్కూర్లా.